శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. హనుమంతుడు లంకానగరపు ఉత్తర ద్వారమును సమీపించి సముత్తంగమైన శ్వేతహర్మములను, స్వర్ణమయ స్వాగత ద్వారములతో సమలంకృతమైన విశాల వీధులను చూశాడు. అసంఖ్యాకులైన భయంకర వికార రూపులైన రాక్షసులు ఎక్కడ చూసినా గుమికూడున్నారు. వారు సకల విధములైన ఆయుధములను ధరించిన వారు, ఇచ్ఛారూపును ధరించగలవారు. ఈ నగరం దేవతలకు సైతం దుర్భేద్యంగా కనిపిస్తోంది. ఇక వానరసేన గురించి ఏమని చెప్పాలి? నేను, సుగ్రీవుడు, నీలుడు, అంగదుడు మాత్రమే సముద్రాన్ని దాటికి ఇక్కడికి రాగలిగి ఉండగా ఇక రాక్షసులను రాముడు నిర్జించే ఆశ ఎక్కడా? అయినా అసలు సీత ఇంకా జీవించే ఉన్నదా అనే విషయాన్ని కనిపెట్టడమే నా మొదటి కర్తవ్యం. ఎంత ఉత్తమమైన పథకములైనా అసమర్థులైన దూతలు ఒక్కొక్కప్పుడు నీరుగార్చివేస్తారు. కనుక ఆమెను నేను కలుసుకోగలటం ఎలాగా అనేది నేను జాగ్రత్తగా ఆలోచించాలి. పహారా కాస్తున్న వారు అత్యంత జాగరూకులుగా కనిపిస్తున్నారు. అందువలన నా సహజ రూపంలో నగర ప్రవేశానికి యత్నించలేను. గాలి అయినా సరే లంకలో రహస్యంగా ప్రవేశించలేని విధంగా ఉంది లంక. కనుక తేలికగా ఇతరుల దృష్టిలో పడని మారు రూపాన్ని దాల్చి రాత్రివేళ నగరంలోకి ప్రవేశించాలి అని తనలో తాను అనుకున్నాడు హనుమంతుడు. హనుమంతుడు సూర్యాస్తమయం కోసం ఉత్సుకతతో నిరీక్షించాడు. చివరకు చీకటి పడగానే ఒక మార్జాల పరిమాణమునకు మారి ఉన్నతమైన ప్రాకారమును లంఘించి లంకలో ప్రవేశించాడు. బంగారంతోనూ రత్నమాణిక్యాలతోనూ విస్తారంగా విభూషితమైన 7 అంతస్తులు 8 అంతస్తుల సౌధములతో ఆ నగరం తన ఊహకందని స్థాయిలో ఉండడం హనుమంతుడు చూశాడు. నగరం యావత్తు మహాద్భుతమైన భవంతులతో నిండి ఉంది. అవి వజ్రఖచితమైన చువ్వలతో రూపొందించిన గవాక్షమును కలిగి ఉన్నాయి. ఆ భవంతులలో సౌందర్యవతులైన యువతులున్నారు. వారి హాసనములతో పాటు సుమధుర సంగీత నాదములు వినవస్తున్నాయి. నగరమంతటా రాక్షస బ్రాహ్మణులు రావణుని రక్షణ కోసం ప్రార్థిస్తూ వేదమంత్రాలను ఉచ్చరిస్తున్నారు. అంతటా చంద్రుడు క్షితిజరేఖపై ఉదయించి తన రజత కాంతులను విరజిమ్ముతూ హనుమంతునికి సహాయం చేశాడు. ఆ సమయంలో లంక ఒక వికార రాక్షస స్త్రీ రూపంలో మూర్తిభవించి హనుమంతుని ఎదుటకు వచ్చి, ఎవరికంటా పడకుండా ఈ నగరంలోకి ఎలా చొరబడ్డావు? రాక్షసుల రాజ్యంలో నీలాంటి వానరానికి ఏమి పని అంటూ నిలదీసింది.
ముందు నీవెవరో చెబితేనే నీ ప్రశ్నకు సమాధానమిస్తాను అని బదులిచ్చాడు హనుమంతుడు. నేను లంకకు అధిష్టాన దేవతను. రావణుని తరపున ఈ నగరమును అప్రమత్తంగా సంరక్షిస్తుంటాను. నీవు అనుమతి లేకుండా చొరబడ్డావు కనుక ఇవాళ నా చేతిలో నీకు మూడినట్లే అని ఆ రాక్షసి కోపంగా బదులు పలికింది. నేను ఊరికే ఈ నగరం చూద్దామని వచ్చాను. మహాద్భుతమైన ఉద్యానవనములను, ప్రాసాదములను అన్నిటినీ చూడాలనుకుంటున్నాను అని హనుమంతుడు అన్నాడు. రాక్షసులు మాత్రమే నివసించే నగరం ఇది. కోతులు వచ్చి వీధుల్లో తిరగడానికి వీలు లేదు. నీకు లంకా వైభవం చూడాలని ఉంటే ముందుగా నన్ను చంపాలి అంటూ లంక నిర్లక్ష్యంగా పలికింది. అందుకు హనుమంతుడు నా ఇష్టం వచ్చినట్టు నగరాన్ని చూసి వచ్చిన త్రోవనే వెళ్ళిపోతాను అని చెప్పాడు. క్షుద్రురాలైన లంక వీల్లేదు అంటూ తన ఎడమ అరచేతితో హనుమంతుడిని చెరిచింది. హనుమంతుడు ఆగ్రహంతో బిగ్గరగా గర్జించి లంక స్త్రీ అయినందున హింసాత్మకంగా కాకుండా తన ఎడమ పిడికిలితో లంకను గుద్దాడు. లంక నేల కొరిగి బాధతో ములుగుతూ, నిజమైన వీరుడు స్త్రీలను ఎన్నడూ కొట్టడు కనుక దయచేసి నన్ను వదిలేయ్. ఒకప్పుడు చాలా కాలం కిందట బ్రహ్మదేవుడు నాతో ఒక వానరం నిన్ను లొంగదీసుకున్నప్పుడు కొద్ది రోజుల్లోనే నీ నగరమునకు సకల రాక్షసులకు వినాశనం దాపురించినట్టే అని చెప్పాడు. అందువలన నేను ఓటమిని అంగీకరిస్తున్నాను. ఎందుకంటే రావణుని మృత్యువు చేరువలో ఉన్నట్లేనని నేను అర్థం చేసుకోగలుగుతున్నాను. ఓ వానరా, లంకలో ప్రవేశించడానికి నీకు నా అనుమతిస్తున్నాను అని అన్నది. హనుమంతుడు శీఘ్రమే ఒక సౌధాగ్రం నుంచి మరొక సౌధాగ్రమునకు దుముకుతూ నగరమంతటా సంచరించాడు. అనేక రకములైన మారువేషంలో ఉన్న పలువురు గూఢాచారులను కనిపెట్టాడు. బలిష్టమైన స్వర్ణమయ ప్రాకారాలతో పూర్తిగా పరివేష్టించబడిన రావణుని ప్రాసాదాన్ని పరిరక్షిస్తున్న 1,00,000 మంది ఉన్న రాక్షస సేనను కూడా చూశాడు. సీత కోసం లంకానగరమంతటా అన్వేషిస్తూ హనుమంతుడు రత్నఖచితమైన కవాటములతో విరాజిల్లుతున్న మహాప్రసాదములను తిలకించాడు. ధూళిముక్తమైన గోడలు స్ఫటిక స్వచ్ఛతతో అలరారుతున్నాయి. మనోజ్ఞమైన రంగవల్లికలతో భూతములను తీర్చిదిద్దబడున్నాయి. స్వర్ణ రచిత ఖచ్చితములై నగిషీలు చెక్కబడినట్లు మెట్ల వరసలు మండపాలమునకు చేరుస్తున్నాయి. వాటికి పైగా మహాద్భుతమైన అర్ధగోళాకృతి గోపురముల పైకప్పులున్నాయి. రాక్షస ప్రియాంగనలు వచ్చి రసికులైన తన భర్తల బాహులో ఒదిగిపోతుండగా సంగీత వాద్య పరికరములు నినదించాయి. ఒక భవంతి నుండి మరొక భవంతిలోకి ప్రవేశిస్తున్న హనుమంతుడు పరస్పరం ప్రేమతో నిమురుకుంటున్న ప్రేమికులను, వారి దేహములకు చందములు అలుపుతున్న అతిథులను చూశాడు.
ఇక్కడ ఒకరు నిద్రిస్తుండగా అక్కడ వేరొకరు నవ్వుతున్నారు. మరికొందరు శృంగార కార్యకలాపాల్లో నిమగ్నులై ఉన్నారు. భర్త తనను విడిచి ఎటో వెళ్ళగా ఒకతి నగ్నంగా చాపుకొని పడుకుని ఉంది. ఇంకొకటి పుష్పాభరణములతో అలంకరించుకొని ప్రియుణ్ణి అప్పుడే స్వాగతిస్తూ ఉంది. తమ పద్మదళాయత నన్యములతో ఓరచూపులు ప్రసరిస్తూ తమ ప్రియతముల హృదయములు ఆకర్షిస్తున్న ఇందువదనులైన సుందరీమణులను ఈ విధంగా హనుమంతుడు వేల కొలదిగా గమనించాడు. కానీ ఎక్కడా సీత జాడ మాత్రం లేకపోవడంతో హనుమంతుడు నిస్పృహ చెందాడు. రావణుని బంధువులకు సహచరులకు చెందిన ప్రాసాదములన్నిటినీ పూర్తిగా అన్వేషించాలని హనుమంతుడు నిశ్చయించుకున్నాడు. దూరం నుండి ఈ భవంతులు మెరుపు తీగల కాంతితో దీప్తిమంతం చేయబడిన వర్షాకాలపు మేఘముల బృహత్తర సముదాయముల వలె గోచరించాయి. అనేక అద్భుతమైన ఐశ్వర్య విలసితమైన నివాసములు అన్వేషించిన మీదట హనుమంతుడు సుందర తరుణీమణులతోనూ ఆభరణముల గలగల ధ్వనులతోనూ నిండిన రావణుని ప్రాసాదంలోకి ప్రవేశించాడు. నిజానికి రాజహంసల చేత లాగబడుతున్న ఏదో దివ్యరథంలో ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్న అనుభూతి కలిగింది హనుమంతునికి. రత్నమాణిక్యములు పోలిన కుసుమ సముదాయం చేత సంభరితమైన కల్పవృక్షములతో రావణ ప్రాసాంతర భాగము మనసును దోచుకునే స్వర్గసీమలా ఉంది. అలా సంచరిస్తూ హనుమంతుడు అనేక విలాస మందిరములు చూశాడు. వాటి నేలలు మత్స్యశక్తమై ఉన్నాయి. సకల విధములైన ఆయుధములతో నిండిన గదులు, నిధి నిక్షేపములతో నిండిన గదులు అనేకం ఉన్నాయి. కానీ సీత మాత్రం ఎక్కడా కనిపించకపోవడంతో హనుమంతుడు నిరాశ చెందాడు. కానీ 4 మైళ్ళ వెడల్పు, 8 మైళ్ళ పొడవున్న రావణుని వ్యక్తిగత అంతఃపురమును తను ఇంకా అన్వేషించలేదు. రావణుని సువిశాల ప్రాసాదమంతటా సంచరిస్తూ అతని అంతఃపురంలోకి అడుగుపెట్టడం ఎలాగా అని హనుమంతుడు ఆలోచనలో పడ్డాడు. చివరికి పుష్పకరథం భద్రపరిచి ఉన్న గదికి చేరుకున్నాడు. ఈ రథమును తొలుత బ్రహ్మదేవుని కోసం విశ్వకర్మ నిర్మించాడు. కేవలం చోదకుని మానసిక సూచనల అనుగుణంగా అది గగనతలంలో విహరించగల శక్తి కలది. పుష్పకరథం నేలను తాకకుండా గాలిలోనే పరిభ్రమిస్తోంది. రత్నమాణిక్యములతో తయారై యాంత్రికంగా తమ రెక్కలను రెపరెపలాడుతున్న పక్షులతోనూ రజిత స్వర్ణ నిర్మితములైన సర్పములతోనూ అది అలంకృతమై ఉంది. దాని లోపల తన 4 కోమలహస్తములోని ఒక్కొక్క పద్మమును ధరించి ఒక నీటి కొలనులో మనోజ్ఞంగా నిల్చున్న భాగ్యదేవత అయిన లక్ష్మీదేవి విగ్రహంపై కుదురైన తొండములతో పరిమళ జలమును వెదజల్లుతున్న కృత్రిమ ఏనుగులున్నాయి.
స్వర్ణమయ సోపాన పంక్తులతోనూ శ్వేత స్ఫటికమయ భూతములతోనూ ఇంద్రనీల నిర్మితమైన మంటపములతోనూ కూర్చబడిన పుష్పకరథం గాలిలో తేలియాడుతున్న మహానగరం వల్లే గోచరిస్తోంది. రావణుని అంతఃపురం చక్కగా వీక్షించగోరిన హనుమంతుడు పుష్పకరథం మీద ఎగిరి కూర్చున్నాడు. ఆ అనువైన ప్రదేశం నుండి చూసిన హనుమంతునికి ముత్యములు, వజ్రములు, సువర్ణం పొదగబడిన స్ఫటికభూతలం కలిగి పర్వతములు, సాగరములతో సహా సంపూర్ణ భౌగోళిక దృశ్య చిత్రితమైన ఒక విశాలమైన తివాచీపరచబడిన ఒక మహామంటపం కనిపించింది. రత్న నిర్మితమైన సోపాన పంక్తులు పై అంతస్తులకు దారితీస్తున్నాయి. స్వర్ణమయ దీపముల నుండి వెలువడుతున్న కాంతి అసంఖ్యాకమైన విలువైన రత్నమాణిక్యములపై ప్రతిబింబించి మంటపంలోని ప్రతి వస్తు విశేషం మృదువుగా ప్రకాశిస్తోంది. ఈ అద్భుతమైన మహామంటపంలోని ప్రతి ఒక్కటి పంచేంద్రియ ప్రమోదక జనకమై విరాజిల్లుతోంది. అందువల్ల హనుమంతుడు, ఎక్కడున్నాను నేను? ఇది స్వర్గమా? ఇది పరమోన్నతమైన బ్రహ్మలోకమై ఉండొచ్చును అని ఆశ్చర్యపడసాగాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.